దళితసర్పంచ్ ను అవమానించిన ఆదోని MLA పార్థసారథి, TDP నాయకురాలు గుడిసె కృష్ణమ్మపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి కేవీపీఎస్ నగర కమిటీ డిమాండ్. గురువారం కెవిపిఎస్ న్యూసిటీ కమిటీ ఆధ్వర్యంలో గిరిజన నిరసన కార్యక్రమంలో కెవిపిఎస్ న్యూసిటీ అధ్యక్ష కార్యదర్శులు భాస్కర్, యేసురాజు మాట్లాడుతూ ఆదోని మండలం ధనాపురం గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆ గ్రామంలో కూటమి నాయకులు, కార్యకర్తలు విజయోత్సవ సంబరాలు సందర్భంగా దళితుడైన ఆ గ్రామ సర్పంచ్ చంద్రశేఖర్ను ఎస్సీ అనే కారణంతో వేదికపైకి రానివ్వకుండా అతన్ని దూరం పెట్టారన్నారు. ముఖ్యమంత్రి ఈ సంఘటనపై స్పందించాలని డిమాండ్ చేశారు. బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో సమాజంలో దళితులకు స్థానం ఉందని, వారు కూడా అన్ని వర్గాలలో సమానంగా చూడాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కాకుండా రాజ్యాంగానికి అనుగుణంగా పాలన చేయాలన్నారు. కార్యక్రమంలో కేవీపీఎస్ నాయకులు బతుకన్న, జానీ, పెద్దకర్ణ, వెంకటస్వామి, రమేష్, సురేష్, సీను తదితరులు పాల్గొన్నారు.
కూడా ఆహ్వానించాలి. అటువంటప్పుడు ఆహ్వానించకుండా ముందే పైనుంటే TDP నాయకురాలు ఎవరైతే ఉన్నారో కృషకృష్ణమ్మ అతను ఎస్సీ అని చెప్పి వచ్చినప్పటికీ అతను బీజేపీ ఎమ్మెల్యే అయినప్పుడు ఒక ప్రజాప్రతినిధి ఆ రకంగా వివరించకూడదు అనేది మేము కేవీపీఎస్గా ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యేకు ఇటువంటి ఆలోచనలు ఉండకూడదు. రాజ్యాంగ చట్ట ప్రకారంగా ఏదైతే ఉండాలో ఈరోజు రాజ్యాంగాన్ని తుంగలు తొక్కేయాలని చెప్పేసి బీజేపీ కంకణం కట్టుకునింది. ఆ రకంగా ఆదోని ఎమ్మెల్యే కూడా ఆ అడుగుజాడలో నడిచి అక్కడున్న చంద్రశేఖర్ సర్పంచ్ ఎవరైతే ఉన్నారో దళిత సర్పంచ్ని తర్వాత ఆలోచన పిలిపించి అతని కాళ్ళకాడ ఉన్నట్టు కాళ్ళకాడ నిలబెట్టుకుని మాట్లాడుతున్నారు. అటువంటప్పుడు అందుకే ఇది ఖండిస్తూ ఇది తప్పని చెప్పేసి ఎమ్మెల్యే గారి మీద, అట్లాగే ఎమ్మెల్యే మీద, అట్లాగే గుడిసె చిట్టమ్మ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఈరోజు సుందర సర్కిల్లో మేము నిరసన తెలియజేస్తున్నాం. వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి న్యూ సిటీ నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలుస్తున్నాం. నా పేరు జి యేసురాజు, న్యూ సిటీ అధ్యక్షులు. అరెస్టు చేయాలి పార్థసారథి ఎమ్మెల్యేను, ఆదోని ఎమ్మెల్యేను, దళిత సర్పంచ్ను అవమానించిన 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 ఆదోని ఎమ్మెల్యేను, TDP నాయకులు గుడిసె కిష్టమ్మను, TDP నాయకురాలు గుడిసె కిష్టమ్మను, గుడిసె కిష్టమ్మను, TDP నాయకులు గుడిసె కిష్టమ్మను అరెస్టు చేయాలి. దళిత సర్పంచ్ అవమానించిన గుడిసె కిష్టమ్మను, పార్థసారథి ఎమ్మెల్యే గారిని.
ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉందో ఆ కూటమి ప్రభుత్వము సంవత్సర కాలం, ఏడాది కాలంలో వీళ్ళు జరుపుకున్నటువంటి సంబరాలలో ధనాపూర్ అనే ఒక విలేజ్లో ఈ సంబరాలు జరుపుకున్న సందర్భంగా ఈ మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు మరియు ఇన్ఛార్జి ఆమె గుడిసె కృష్ణమ్మ గారు అదేవిధంగా ఈ సంబరాల సందర్భంగా మా దళిత ఒక ఎస్సీ మన దళిత కులానికి చెందినటువంటి సర్పంచ్ను వేదిక పైకి పిలవకుండా వేదిక కిందనే నిర్జించి ఆయనను ఒక రకంగా అంటే కులానికి కుల అహంకారంతో ఆయనను ఆ విధంగా స్టేజ్ పైకి ఎక్కనీయకుండా ఉంచడం అనేది ఎంత కుల వివక్షత ఎంత జరుగుతుందో దీనికి ఒక పరాకాష్ట అనేసి మేము ఈరోజు చెప్పదలుచుకున్నాం. అయినా ఒక ప్రజాప్రతినిధికే ఇటువంటి అవమానాలు ఉంటే ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళకు ఎస్సీ ఎస్టీ వాళ్ళను ఏ రకంగా చూస్తున్నారో ఇప్పుడు ఈ రకంగా దీన్ని బట్టి చూస్తే ఎంతో అర్థమవుతుంది. అంటే ఈ కుల వ్యవస్థ ఇంకా పోలేదు, సమూలంగా పోవాలంటే ఈ రాజకీయ వ్యవస్థలో కూడా మార్పులు రావాలా, ఈ ప్రోటోకాల్ను కూడా ప్రతి ఒక్కరూ పాటించాలా. ఆయన సర్పంచ్ అంటే మొదటి వ్యక్తి, ఆయన దానికి ప్రథమ పౌరుడు, ఆయన ఆ ఏరియాకు ధనాపురం అనే ఏరియాకు ప్రథమ పౌరుడు. ఆయన లేకుండా కార్యకర్త.